భయం లేదు భయం లేదు భయం అన్నది లేనే లేదు ఒక దుర్నీతి దుర్జన లోకమంత ఎదురొచ్చినా భయం లేదు భయం లేదు భయం అన్నది లేనే లేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ అంధకారమైనా వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైన చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్ని అన్నీ ఒక్కే అయి అన్ని ఒక్కే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగనకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం మనం నిలదొక్కుకున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టిడిపి పార్టీని కూడా నిలబెట్టాం మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు లేశారు జబ్బలు చరిచారు తొడలు కొట్టారు మన ఆడపడుచుల్ని అవమానించారు ప్రజల్ని నిరంతరం హింసించారు ఇదే న్యాయం ఇదే న్యాయమని మన నాయకులు మన జన సైనికులు మన వీర మహిళలు అందరూ అడిగితే గొంతెత్తితే వారి పైన కేసులు పెట్టారు జైళ్ళల్లో పెట్టారు నిర్బంధంలో తోశారు నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు అలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు పాల్ చేయని అవమానం లేదు చేయని కుట్రం లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో గేట్లు కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం ఏం చేశాం బద్దలు కొట్టాం బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం దేశమంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఘన విజయం సాధించాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం ఈ రోజు జయ కేతనం మెగిరేస్తున్నాం జై జనసేన జై జనసేన జాయ్ జై జనసేన భరత భూమి నేర్పినదో ప్రజాకోటి నేర్పినదో నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై ధుమికే శక్తి ఉంది అని చెప్పిన దాసరథి కృష్ణ కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం ఆంధ్ర అయ్యింది రుద్రవీణ వాయిస్తా అగ్నిధారలు కురిపిస్తా తిరుగుబాటు జెండా పట్టిస్తా దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం బయటకొచ్చిన కుతమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టిక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ గుండెల్లోతుల్లో నుంచి ధన్యవాదాలు మూగవోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలీ జవమ్ము కూర్చి నా కళానుకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు బండెల్క బండి గట్టి ఉదహారు బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాం సర్కర్ అని కాలిక గజ్జ కట్టి చేత కర్రబట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపిన వాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని అభ్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మా ఆడపడుచులు మా వీర మహిళలు మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేను మీరు నా దృష్టిలో ప్రజల దృష్టిలో అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు వీరనారి గున్నమ్మలు మా జనసేన వీర మహిళలు మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు అలాంటి మీకు మా ఆడపడుచులకి మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను